మన ఇండియన్స్ అందరం చైనా వాళ్ళు తినే స్ట్రీట్ ఫుడ్ని చూసి ఇది ఎక్కడ ఫుడ్ రా బాబు, ఇలాంటివన్నీ ఎలా తింటారు, అసలు వీళ్ళు మనుషులేనా అని అనుకుంటాం కదా. ఈ చైనీస్ మన ఇండియన్ ఫుడ్ని చూసి ఏమనుకుంటారో ఒకసారి ఈ వీడియో చూడండి.
I to say Chinese food is bad because the video I saw on media about Indian food is like very dirty.
ఈ విషయం గురించి చాలా గట్టిగా మాట్లాడుకుందాం. దానికంటే ముందు నా పేరు Ananth Kumar, welcome to my YouTube channel. ఇది ఒక చైనీసే కాదు, మోస్ట్ ఆఫ్ the కంట్రీస్లో మన ఇండియాకి రాని చాలా మంది ఫారినర్స్ ఒపీనియన్ కూడా ఇలాగే ఉంటది. ఎందుకంటే మన దగ్గర అస్సలు హైజీనిక్ లేని ఈ స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ని వాళ్ళు చూసారనుకో, వాళ్ళు అలా అనుకోవడంలో ఏ మాత్రం తప్పులేదని మనకే అనిపిస్తుంది. జస్ట్ నేను ఈ వీడియో కోసమే కొంత రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇన్ని దరిద్రాలు మన ఇండియన్ స్ట్రీట్ ఫుడ్లో ఉన్నాయన్న విషయం నాకు అస్సలు తెలియదు. ఈ వీడియోస్ అన్ని చూసిన తర్వాత ఫస్ట్ నాకు వచ్చిన ఒకటే క్వశ్చన్ ఏంటంటే, ఇవన్నీ ఇండియావా లేక పాకిస్తాన్వా అని క్రాస్ చెక్ కూడా చేసుకున్నాను. ఇందులో చాలా మటుకు పాకిస్తాన్ కూడా ఉన్నాయి, కానీ ఆ పాకిస్తాన్ వీడియోస్కి మన ఇండియా వాళ్ళు చాలా గట్టి పోటీ ఇస్తున్నారు. నిజం చెప్పనా, మన స్ట్రీట్ ఫుడ్ అనేది ప్రపంచంలోనే చాలా గొప్ప స్ట్రీట్ ఫుడ్. మనకు దొరికినంత టేస్టీ ఫుడ్ అసలు ప్రపంచంలో ఎక్కడ దొరకదని చాలా ఎక్కువగా ఫీల్ అయ్యేవాడిని నేను. ఈ వీడియోస్ చూసిన తర్వాత నా ఒపీనియన్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఎక్కువగా నార్త్ సైడే ఈ వీడియోస్ అన్ని పాపులర్ అయ్యాయి. నేను చూపించే మోస్ట్ ఆఫ్ the videos మొత్తం ఢిల్లీ సైడే ఉంటాయి. ఢిల్లీలో దొరికే ఇలాంటి విచిత్రమైన ఫుడ్స్ అన్ని చూసిన తర్వాత ఫారినర్స్కి ఏంటి, నాకే అదో రకమైన ఒపీనియన్ వస్తుంది మన ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ మీద. ఇంకా ఇలాంటి వీడియోస్ చూసిన తర్వాత మోమోస్, పానీపూరీస్ ఇలాంటివన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ తోనే తయారు చేస్తున్నారా లేదంటే ఏం జరుగుతుంది అనేది నాకు అస్సలేం అర్థం కాలే. మనం చూస్తుండగానే సిచ్యువేషన్స్ ఇక్కడ ఎలా ఉన్నాయంటే బ్యాక్ ఎండ్ లో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎవరికీ తెలియదు. ఈవినింగ్ టైం దొరికే ఈ చికెన్ పకోడీ బండి మీద వీళ్ళు వాడే ఆయిల్ ని తలుచుకుంటేనే భయం వేసేస్తుంది. ఎందుకంటే మినిమం ఐదు నుంచి పది సార్లు కంటే ఎక్కువ సార్లే వాడతారు వీళ్ళు. పోనీ ఇలాంటివన్నీ తప్పించుకొని ఏదైనా మంచి హైజీనిక్ ప్లేస్కి వెళ్ళి అక్కడ మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకొని తిందాం అనుకుంటే fake paneer, fake butter, fake ghee ఇలాంటివన్నీ ఫేక్ గానే దొరుకుతున్నాయి. ఇంకా ఆ హైజీనెస్ ఏదైతే ఉందో అది జస్ట్ మనం కూర్చునే ప్లేస్ లో ఉండొచ్చు, కిచెన్ లో బొజ్జెంకలు, పురుగులు ఏదన్నా ఉండొచ్చు. పోనీ కిచెన్ ని నీట్ గా హైజీన్ గా మెయింటైన్ చేస్తున్నారని అనుకుంటే ఖచ్చితంగా వీళ్ళు వాడే ప్రొడక్ట్స్ ని స్టోరేజ్ చేయడం లేదంటే ఎక్స్పైర్ అయిపోయిన ప్రొడక్ట్స్ ని వాడడం ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. అది నేను చెప్పడం కాదు, ఈ పేపర్ న్యూస్లు, ఆర్టికల్స్, వీడియోస్ ఇవన్నీ మీరే చూడొచ్చు. ఇలాంటివన్నీ చూస్తే ఒక్కొక్కసారి నాకు ఏమనిపిస్తుంది అంటే అసలు ఇండియన్ గవర్నమెంట్ ఇండియాలో ఉన్న ప్రజలందరి కోసం హెల్త్ ఇష్యూస్ రాకుండా ఏమన్నా చేస్తుందా అని అనిపిస్తుంది. ఇలా అనిపించడానికి ఇంకా స్ట్రాంగ్ రీజన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను, క్లియర్ గా వినండి. ఈ నెస్లే కంపెనీ తెలుసు కదా మీకు. నెస్లే కంపెనీలో చిన్నపిల్లలు తినే జస్ట్ బోర్న్ బేబీ దగ్గర నుంచి నైన్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ వరకు కూడా వీళ్ళ సెర్లాక్ అమ్ముతారు. ఈ సెర్లాక్ అనేది రెగ్యులర్ గా ప్రతి మెడికల్ షాప్ లో దొరికే ఒక ప్రోడక్ట్ అన్నమాట. డాక్టర్స్ కూడా ఈ సెర్లాక్ ని ప్రిస్క్రిప్షన్ లో ప్రిస్క్రైబ్ చేస్తారు. కానీ మీకు ఒక షాకింగ్ విషయం చెప్పనా, ఈ సెర్లాక్ లో ఉండాల్సిన షుగర్ లెవెల్స్ కంటే హై లెవెల్ లో షుగర్స్ ఉంటాయి. దీనికి కారణం గవర్నమెంట్ సరిగా పట్టించుకోకపోవడమే కదా. కంపెనీస్ మోసం చేస్తే గవర్నమెంట్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ ఎందుకు అంటున్నావు అని మీరు అనుకోవచ్చు. కానీ మన ఇండియన్ లాలో ఉన్న చిన్న చిన్న లూప్ హోల్స్ ని అడ్డు పెట్టుకొని ఈ కంపెనీస్ అన్ని లీగల్ గా మార్కెటింగ్ చేసి ఇలాంటి ప్రోడక్ట్స్ అన్ని మన మీదకు వదులుతున్నాయి. ఇంకా పెద్దవాళ్ళు తినే ఐస్ క్రీమ్స్ విషయానికి వస్తే most of the companies palm oil ని ఐస్ క్రీమ్స్ అనే పేరుతో మార్కెటింగ్ చేసి అమ్మేస్తున్నాయి.
ఈ ఐస్ క్రీమ్ అనే కాదు, మోస్ట్ ఆఫ్ the products లో ఈ పామ్ ఆయిల్ అనేది చాలా కామన్. కానీ విచిత్రంగా ఇదే కంపెనీస్ యూరోప్ ఇంకా వెస్ట్రన్ కంట్రీస్ లో కూడా మార్కెటింగ్ చేసి అక్కడ ప్రొడక్ట్స్ అమ్ముతాయి. కానీ అక్కడెక్కడా కూడా షుగర్ హై లెవెల్స్ ఉండవు, ఇంకా వేరే ఎలాంటి కల్తీ ఉండదు. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్స్ ఈ కంపెనీస్ అన్నిటికీ చాలా స్ట్రిక్ట్ అండ్ స్ట్రాంగ్ రెగ్యులేషన్స్ ఇస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన కంపెనీస్ అన్ని ఫారెన్ కి సంబంధించిన కంపెనీస్ కదా. ఈ ఫారెన్ కంపెనీస్ అన్ని మన ఇండియన్స్ హెల్త్ ని ఈ రకంగా పాడు చేస్తుంటే మన లోకల్ కంపెనీస్ తీరే వేరుగా ఉంది. కూరగాయలు సైజు పెరగడానికి, ఇంకా తొందరగా కలర్ రావడానికి వాళ్ళ ఇష్టం వచ్చిన ఇంజెక్షన్స్ ఇంకా చాలా రకాల కెమికల్స్ ని యూజ్ చేస్తున్నారు. అంతెందుకు, ఎంతో హెల్దీ అనుకుని మనం తినే ఫ్రూట్స్ కూడా ఏదో రకంగా కల్తీ అయ్యి వచ్చేవే. ఎందుకంటే మన గవర్నమెంట్ అంటే ప్రజెంట్ ఉన్న గవర్నమెంటే కాదు, ప్రీవియస్ గవర్నమెంట్ కూడా ఇలాంటి విషయాల మీద ఎలాంటి రెగ్యులేషన్స్ పెట్టకపోవడమే వాళ్ళు చేసిన తప్పు. దానివల్ల చిన్న చిన్న లూప్ హోల్స్ ని యూజ్ చేసుకుని ప్రతి కంపెనీ ఇలా విచ్చలవిడిగా రెచ్చిపోతుంది. దీనివల్ల మనకి జరిగే కాన్సిక్వెన్సెస్ అన్ని కూడా చాలా కాస్ట్లీ, ఇంకా చాలా అన్హెల్దీ కూడా. కోల్కతాలోని ఈ కచోడీ అమ్ముకునే అంకుల్ని మీ యూట్యూబ్ ఫీడ్లో మీరు ఏదో ఒక రోజు చూసే ఉంటారు. ఎలాంటి అన్హైజీనిక్ థింగ్స్ మన ఇండియన్ స్ట్రీట్ ఫుడ్లో ఉంటాయనేది క్లియర్గా అర్థమైపోద్ది ఈ వీడియో ఒకదాంతో. ఒకసారి ఈ అంకుల్ దగ్గర కచోడీ ఫేమస్ అని చెప్పి ఒక ఫారినర్ తిందాం అని చెప్పి కలకత్తా వరకు వచ్చి ఈయన దగ్గర ఫుడ్ని టేస్ట్ చేశాడు. టేస్ట్ చేసిన కొన్ని గంటల్లోనే హాస్పిటలైజ్ అయ్యాడు. డాక్టర్స్ ఆ ఫారినర్కి మీకు ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పారు. మీరు చాలాసార్లు అబ్జర్వ్ చేసే ఉంటారు, ఒక నైంటీ పర్సెంట్ టిఫిన్ బళ్ళ దగ్గర ఒకే క్లాత్ ఉంటుంది. ఆ క్లాత్తోనే అతను చేయి తుడుచుకుంటాడు, ఇంకా బండిని కూడా క్లీన్ చేస్తుంటాడు. విచిత్రం ఏంటంటే అదే చేత్తో మనకి టిఫిన్ కూడా సర్వ్ చేస్తుంటాడు. ఇప్పుడు మనం వేరే ఫుడ్ దగ్గరికి వద్దాం. అదేంటంటే బాగా ట్రెండింగ్లో ఉన్న మోమోస్ గురించి చెప్తాను. నార్త్ వాళ్ళు అయితే ఈ మోమోస్ కోసం కోసేసుకుంటారు అనుకోండి, కానీ అక్కడ ఉన్న వాళ్ళే ఈ మోమోస్ కోసం చాలా ఎక్స్పోజ్ చేశారు. ఆ వీడియోస్ కూడా ఇక్కడ మీకు పెడుతున్నాను చూడండి. ఢిల్లీలో మోమోస్ ఇంకా స్ప్రింగ్ రోల్స్ అనేవి ఈవినింగ్ స్నాక్ అన్నమాట. వాటన్నిటిని తయారు చేయడానికి వాళ్ళ ప్రిపరేషన్ చూడండి ఎలా ఉందో. ఇంతేకాదు, ఢిల్లీ లాంటి మెట్రో సిటీస్, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వీటన్నిటిలోని ఇప్పుడు ఒక ట్రెండ్ నడుస్తుంది. అదేంటంటే టెన్ మినిట్స్ ఫుడ్ డెలివరీ. ఒకసారి మనమే బుర్ర పెట్టి ఆలోచిస్తే అన్ని ఇంగ్రీడియంట్స్ని దగ్గర పెట్టుకొని డైరెక్ట్గా మనమే కుక్ చేసుకుంటే మినిమం ట్వంటీ మినిట్స్ పడుతుంది ఏ ఫుడ్కైనా సరే. కానీ వీళ్ళు టెన్ మినిట్స్లోనే ఎలా డెలివరీ చేయగలుగుతున్నారు, అది కూడా వేడిగా? అంటే అదంతా కూడా ప్రాసెస్డ్ ఫుడ్ ఇంకా ఫ్రోజన్ ఫుడ్ అనమాట. ఇంకా తెలంగాణ ఫుడ్ కమిషనర్ పెట్టిన ఈ మొత్తం ట్వీట్స్ అన్ని చూడండి. హైదరాబాద్లోని పేరు మోసిన రెస్టారెంట్లో వాళ్ళ హోటల్ హైజీన్ ఎలా ఉందనేది ఈయన క్లియర్గా ఎక్స్పోజ్ చేశాడు. పటియాలాకు చెందిన ఒక పాప, టెన్ ఇయర్స్ పాప తను, వాళ్ళ ఫాదరు అమ్మాయి బర్త్డే అని చెప్పి ఒక కేక్ ఆర్డర్ చేశాడు. ఆ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకొని ఆ పాప కేక్ తిన్న తర్వాత సడన్ గా చనిపోయింది. ఇన్వెస్టిగేషన్ లో తేలిన విషయం ఏంటంటే క్లౌడ్ కిచెన్ లో వాళ్ళు యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఇంకా కేక్ అనేది ఆ పాప ప్రాణం పోవడానికి కారణం అని తేలింది. North Indian famous street food అయిన మోమోస్ కోసం పార్లమెంట్ లో కూడా చర్చ జరిగిందంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్ లో ఉందనేది. నోటికి టేస్ట్ గా ఉందని చెప్పి ఏది పడితే అది కడుపులో వేసుకున్నారంటే తర్వాత చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది మీరంతా. మన ఆంధ్ర తెలంగాణ ఫుడ్ బ్లాగర్స్ అయితే కొంచెం పర్వాలేదు, కానీ నార్త్ ఇండియాలో కొంతమంది ఫుడ్ బ్లాగర్స్ ఉన్నారు.
వాళ్ళు ఇన్వైట్ చేసిన కొన్ని ఫుడ్ వీడియోస్ చూపిస్తాను, మీరే చూడండి. Fanta Maggi, Thums Up omelette, cake omelette, string Maggi. ఈ వీడియోస్ అన్ని నార్త్ ఇండియాలో బాగా ఫేమస్. ఇంకా అక్కడ జనాలు కూడా కంటిన్యూగా ఈ ఫుడ్స్ ని తింటుంటారు. తినటమే కాదు, అక్కడికి వచ్చే ఫారినర్స్ కూడా ఈ ఫుడ్స్ అన్ని సజెషనబుల్ అనమాట. ఒక్కసారి మొహమాటం కొద్దీ ఆ ఫారినర్ తిన్నాడు అనుకో, వాడి ఫీలింగ్ ఎలా ఉంటది అంటారు? మీకు ఇంకొక వీడియో చూపిస్తాను. ఒక పది నుంచి పన్నెండు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. ఒక బాబు, అతను ఎగ్జిబిషన్కి వెళ్ళాడు వాళ్ళ ఫాదర్తో. అక్కడ నైట్రోజన్ బిస్కెట్స్ ఉంటాయి కదా, అదే తింటే పొగలు వస్తాయి నోట్లోంచి. ఆ బిస్కెట్స్ తిని ఆ బిస్కెట్స్ డైజెస్ట్ అవ్వక హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. నేను పెద్దగా మోమోస్ తినలేదు కానీ ఎప్పుడో ఒకసారి టేస్ట్ చేసినట్టు నాకు గుర్తు. పన్నీర్తో తయారు చేసే మోమోస్ జస్ట్ ఇరవై నుంచి ముప్పై రూపాయలకి నార్త్ ఇండియాలో దొరికేస్తున్నాయంట. అసలు పన్నీర్ ఎంత కాస్ట్ ఉంటుంది, ఇంగ్రీడియంట్స్ ఏం వాడుతున్నారు, ముప్పై రూపాయలకి మోమోస్ రావడం ఏంటి, నాకైతే ఏం అర్థం కావట్లే. అంతేకాదు బటర్ ఆమ్లెట్ అనేది ముప్పై రూపాయలు అంట. ఇవన్నీ నిజంగానే ఒరిజినల్ ప్రోడక్ట్సా లేదా ఫేక్ ప్రోడక్ట్స్ అనేది చెక్ చేసేవాళ్ళు ఎవరు లేరు. దరిద్రం ఏంటంటే, రీసెంట్గా ఇంకొక న్యూస్ చూశాను, ఫేక్ పన్నీర్ అనేది ఒకటి దొరుకుతుందంట. ఇది జస్ట్ పన్నీర్కి రిప్లేస్మెంట్ కింద రెస్టారెంట్స్ ఓనర్స్ అందరూ దీన్నే యూజ్ చేస్తున్నారంట. ఇది చూడటానికి పన్నీర్ లానే ఉంటది, పట్టుకోవడానికి పన్నీర్ లాగే ఉంటది, మొత్తం దీని స్ట్రక్చర్ అంతా జస్ట్ పన్నీర్ లానే ఉంటది. పైగా ఇండియాలో దీనిపైన ఎలాంటి బ్యాన్ లేదు, ఇది యూజ్ చేస్తున్నారు, మార్కెట్లో అమ్ముతున్నారు కూడా. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలన్నీ మన ఫుడ్ హైజీన్ ఇంకా మనకి సంబంధించిన వాటిలో ప్రజల మిస్టేక్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటే గవర్నమెంట్ అయితే ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయంలో వందకి వంద శాతం గవర్నమెంట్దే తప్పు. ఈ టాపిక్ ఒకటి చెప్పుకొని మనం ఇంకా ఈ వీడియోని క్లోజ్ చేసుకుందాం. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఇండియన్ కమర్షియల్ టీవీ యాడ్స్ ఉంటాయి కదా, ఇంకా యూట్యూబ్లో కూడా వచ్చే యాడ్స్, ఈ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా మా ప్రోడక్ట్స్ అన్నీ full protein based food, hygiene food, energetic food అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటాయి కదా. కానీ ఎయిటీ పర్సెంట్ ఈ విషయం మొత్తం ఫేకే. ప్రతి కంపెనీ ఫుడ్లో high sugars, palm oil content, ఇంకా కలర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మీకు క్లియర్ కట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ ఫాంటాను చూడండి, ఇది ఇండియాలో దొరికే ఫాంటా. ఇప్పుడు దీని పక్కనున్న ఫాంటా చూడండి, ఇది యూరోప్ ఇంకా వెస్ట్రన్ కంట్రీస్ లో దొరికే ఫాంటా. ఈ రెండింటికి ఏంటి డిఫరెన్స్ అనేది మీకు తెలుసా? కలర్. వెస్ట్రన్ ఇంకా యూరోప్ కంట్రీస్ లో కలర్ అనేది ఫుడ్ లో కలిపితే గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటది. కానీ ఇక్కడ అలాంటి రూల్స్ ఏం లేకపోవడం వల్ల ఈ ఫాంటా కలర్ ఈ రకంగా తయారైంది. అంతేకాదు దీంట్లో ఉన్న షుగర్ కంటెంట్ కూడా ఒకసారి చూద్దాం. ఈ మొత్తం బాటిల్లోని ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే దాంట్లో ఉన్న షుగర్ వచ్చేసరికి thirteen point seven six percent. ఈ thirteen point seven six percent కూడా యాడెడ్ షుగర్స్ మాట. అంటే కొంచెం హెల్త్ కి మంచిది కాదు. ఇక్కడ మీకు ఒక మ్యాప్ ఇస్తున్నాను. ఈ మ్యాప్ మొత్తం కూడా ఈ ఫాంటా ఇండియాలో అమ్మే ఫాంటా కంటే చాలా తక్కువ షుగర్స్ ని యాడ్ చేసి అక్కడ అమ్ముతుంది. ఇన్ఫాక్ట్ ఇటలీలో అయితే హండ్రెడ్ ఎంఎల్ ఫాంటాలోని eleven point eight grams sugar ఉంటుంది. ఇది ఇండియన్ ఫాంటాలో ఉన్న షుగర్ కంటే తక్కువ. ఇలా నేను ప్రతిదీ చెప్పుకుంటూ వెళ్తే ఈ వీడియోలు ఎంత అనేది అసలు సరిపోదు, రెండు గంటల కంటే ఎక్కువ అయిపోతుంది. పిల్లలు తినే చాక్లెట్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళు తినే చాక్లెట్స్ వరకు మొత్తం యాడెడ్ షుగర్సే. నాకు ఈ మేజర్ డౌట్ ఏంటంటే యూరోప్ ఇంకా వెస్టర్న్ కంట్రీస్ లో సేమ్ కంపెనీస్ సేమ్ ప్రోడక్ట్స్ అమ్ముతాయి. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ రావడానికి ఒక రీజన్ ఉంది, అదేంటో చెప్పండి. అక్కడ కంపెనీస్ ని రెగ్యులేట్ చేయడానికి గవర్నమెంట్ దగ్గర స్ట్రాంగ్ బాడీస్ ఉన్నాయి.
ఫుడ్ని ఎలా కంట్రోల్ చేయాలి, జనాల్ని ఎలా హెల్తీగా ఉంచుకోవాలనే దాని గురించి ఇండియాలో మనకు రెగ్యులేషన్స్ ఏం లేవు. ఇంకా రూల్స్ కూడా చాలా థిన్గా ఉంటాయి. అందుకని కంపెనీస్ అన్ని విచ్చలవిడిగా ఇక్కడ రెచ్చిపోతున్నాయి. ఇన్ఫాక్ట్ మనకు కూడా ఎఫ్ఎస్ఎస్ఐ అని చెప్పి ఒక ఫుడ్ సేఫ్టీ బాడీ ఉంది. కానీ ఈ కంపెనీస్ అన్నిటిని వాళ్ళు ఏ విధంగా ట్రాక్ చేస్తున్నారు అనేది ఎవరికీ తెలియదు. ఇండియాలో స్ట్రాంగ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈ కంపెనీస్ ఫారెన్లో ఎలా బిహేవ్ చేస్తున్నాయో ఇక్కడ కూడా అలాగే బిహేవ్ చేస్తాయి. కానీ ఈ ఫుడ్ సేఫ్టీ బాడీ అనేది అంతగా పట్టించుకోవట్లేదని నా ఉద్దేశం. వీడియో మీకు ఎలా అనిపించింది? ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఉంటాను మరి.